గూడూరు పట్టణంలో అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ stadium mega mobile fertility camp Oasis జనని యాత్రను ప్రారంభించిన కొణిదెల ముని గిరీష్, రోటరీ ఎక్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్. ఈ ఓసిస్ జనని యాత్ర తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని 30 ప్రాంతాలలో సంతానం లేని దంపతులకు ఉచితంగా ఫర్టిలిటీ పరీక్షలు మరియు అవగాహన కల్పించే ఎంతో గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Oasis fertility clinic head doctor Pallavi గారు మాట్లాడుతూ ఫర్టిలిటీ సమస్యల గురించి చక్కగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గూడూరుకు చెందిన 50 మందికి పైగా సంతానం లేని దంపతులకు ఉచితంగా చికిత్స అందించటం జరిగింది.
ఇంకా మిగతా ఛానల్స్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు?
మేము పెట్టేస్తాం.
మీరు పెట్టేస్తారా?
అందరం.
ఎర్లీ స్టేజెస్ లో చూసుకున్నట్లయితే, అంటే మ్యారేజ్ అయ్యి చిన్న ఏజ్ లో ఉన్నప్పుడే ప్రాబ్లమ్స్, అంటే ఎక్కువ పెద్ద ప్రాబ్లమ్స్కి వెళ్లకుండా, ఐవీఎఫ్ వరకు వెళ్లకుండా చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తోనే మనం కన్సీవ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. మన కంట్రీలో యూజువల్ గా ఎలా ఉందంటే ఆల్మోస్ట్ పెళ్ళైన వరకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి పోతాయి. మాకు కూడా లిమిటెడ్ ఆప్షన్సే ఉంటాయి అప్పుడు. సో ఎర్లీగా హాస్పిటల్కి వచ్చారంటే మీకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా ఉంటాయి. టాబ్లెట్స్ తో కన్సీవ్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఓన్లీ ఫ్యూ ఇంజెక్షన్స్ తో కన్సీవ్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి ఒక ఫర్టిలిటీ అవేర్నెస్ ని మనం సో ఈ ఫర్టిలిటీ క్యాంప్ మీరందరూ వచ్చి ఫర్టిలిటీ రిజిస్ట్రేషన్ చేసుకుని కన్సల్టేషన్ తీసుకుని ఇది మీ
దానికి పూర్తిగా సన్నద్ధమైంది. ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరూ కూడా దయచేసి మీ సంప్రదింపు టోకెన్
ఎన్ని నెలలు ట్రై చేస్తున్నారు? 6 మంత్స్ ట్రై చేస్తున్నారు. ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ ఏమైనా చేయించుకున్నారు?
అలా ఫస్ట్లో మాత్రమే వాళ్ళ ప్రాబ్లం ఉంది, హిస్టరోస్కోపీ మాత్రం చేస్తున్నారు.
ఎందుకంటే మా గూడూరులో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ సమస్యతో ఉన్నారో వారందరికీ మీరు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. శశి నాకు చాలా సంవత్సరాల నుంచి ఫ్రెండ్. శశి వచ్చి కలిశాడు, ఎలా చేయాలంటే కొంచెం సజెషన్స్ ఇచ్చాను. ఈ స్టేడియం పర్మిషన్ ఎక్కడ తీసుకోవాలి, ఎట్లా దీన్ని కొంచెం ఎక్కువ మందికి కమ్యూనికేషన్ ఎలా వెళ్ళాలి అనే దాని మీద మాట్లాడాను. చాలా సంతోషం. నిజంగా కూడా మీరు శ్రమ తీసుకుని ఒక నెల రోజులు ఈ వెహికల్ రెంట్కి తీసుకుని ప్రతి ప్రాంతంలో కూడా ఈ సమస్య మీద ఉన్న వాళ్ళందరినీ గుర్తించి వారందరికీ మంచి ట్రీట్మెంట్, వాళ్ళకి మంచి సజెషన్స్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే కమర్షియల్గానే అందరూ పబ్లిసిటీ చేసుకొని ఆ సెంటర్లోనే ట్రీట్మెంట్ ఇస్తుంటారు. అలా కాకుండా మీరు ఫ్రీగా ఇక్కడికి వచ్చి ఎండాకాలం అందులో ఎక్కువ ఇక్కడికి వచ్చి ఇంత ఇది శ్రమ తీసుకోవడం చాలా అభినందించదగ్గ విషయం అని తెలియజేస్తూ, వీరందరికీ నేను మెసేజ్ ఇచ్చేంత నాలెడ్జ్ నాకు లేదు దీనికి సంబంధించి. కాకపోతే మనం వింటూ ఉంటాం, మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం గవర్నమెంట్ హాస్పిటల్ గోడ మీద ఇద్దరు లేక ముగ్గురు చాలు అని బోర్డు ఉండేది మేము చిన్నపిల్లలప్పుడు. ఎందుకు అప్పుడు పరిస్థితులను బట్టి. తర్వాత కొంచెం జనరేషన్ మారిన తర్వాత ఒకరు లేక ఇద్దరు చాలు అని చెప్పని చూస్తూ ఉండేవాళ్ళం అడ్వర్టైజ్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆ తర్వాత రీసెంట్ ఇయర్స్లో లాస్ట్ డికేడ్లో ఒక్కరు చాలు ఒక్కరు ముద్దు అని చూస్తున్నాం అనమాట. కానీ ఇప్పుడు మేడం చెప్పినట్లుగా రాబోయే తరాల్లో ఈ పిల్లలు, ఈ యువతరం అనేది భారతదేశానికి అవసరం అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు అవసరం. అందుకని మన మోడీ గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్య ఎక్కడ ప్రతి సమావేశంలో చెప్తున్నారు, మీరు ఇద్దరినే కానండి ముగ్గురిని కానండి ఇబ్బంది లేదు మన దేశానికి అని చెప్పనేసి చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి అవకాశాలు వచ్చాయి ప్రతి ఒక్కరికి. ఎంతమంది పిల్లలు ఉన్నా చదివించడం ఒక్కటే కష్టమేమో కానీ అవకాశాలు అయితే ఉద్యోగ అవకాశాలు కానీ అనేక అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు, ఎంతమంది పిల్లలైనా కనొచ్చు.